Re re na.
Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వ్లాగ్లోకి అయితే వచ్చేద్దామా. ఇది వినాయక చవితి వ్లాగ్ అనమాట. వినాయక చవితి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కొంచెం వ్లాగ్స్ అయితే చాలా లేట్ అవుతున్నాయి అన్ అనే అనుకుంటున్నాను. తొందరగా చేయాలనే ట్రై చేస్తున్నాను, కానీ చాలా వర్క్స్ ఉండడం వల్ల నాదే లేట్ అవుతూ ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేచేసామన్నమాట. పండగ అంటే పండగ పనులు చాలా ఉంటాయి కదా, అందులో వినాయక చవితి అంటే ఇంకా ఎక్కువే ఉంటుంటాయి అందరికీ. సో అండ్ సో ఇంకా వినాయక చవితి రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచేసి చక్కగా ముగ్గు అయితే చూసారు కదా ఎంత బాగుందో, నాకు బాగా నచ్చింది, అందుకే వ్లాగ్లో షేర్ చేశాను. అనుకోకుండా వేసే ముగ్గు ఇంటి ముందు చాలా బాగుంటుంది అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంటి ముందు ఉదయాన్నే లెగిచి చక్కగా కల్లాపి అదంతా చల్లేసి ముగ్గు వేసుకొని దాన్ని అందంగా అలంకరించుకుంటే మనకి ఎక్కడ లేని ఉత్సాహం వస్తుందన్నమాట. పెద్దలు నిజంగా ఏదైనా ఒక ఒక విషయం చెప్పారంటే దానిలో చాలా కారణాలే ఉండుంటాయి. సైంటిఫిక్గా కానీ మామూలుగా దానికి ఉన్న అందం గురించి కానీ ఏ రీజన్ లేకుండా చేయరు. ఇంకా తర్వాత పండగంటే ముందుగా గుర్తుకొచ్చేది ఏముంటుంది, తోరణాలు అనమాట. మా వారి డ్యూటీ అనమాట అదైతే తోరణాలు, ఇంటికి గుమ్మానికి తోరణాలు కట్టడం అంతా ఆయన డ్యూటీనే. సో అందుకని ఆయన ఉదయం లెగవగానే చక్కగా ఫ్రెష్ అప్ అయ్యేసి స్వామికి కావాల్సిన అన్నీ అన్నీ ఏర్పాటు చేసుకున్నారు. ముందుగా వినాయక చవితికి వినాయకుడు పత్రే మెయిన్ ఇంపార్టెంట్ కదా. ఇంకా బజార్లో కోలాహలం కూడా చాలా బాగుందన్నారు. ఉదయాన్నే పిల్లలు మా వారు వెళ్ళేసి స్వామికి కావాల్సిన పత్రి, అలాగే పూలు, అరటి ఆకులు, అది స్వామివారి ప్రతిమ, ఇంకా ఒకటనేది కాదు, స్వామివారి పత్రిక అయితే ఇరవై ఒక్క రకాలు వాడాలి కదా, సో అది అన్నమాట. కొన్ని రకాలైతే నేను ఇంటి దగ్గరే సేకరించాను, అమ్మ కొన్ని పంపించారు. అలాగా మ్యాక్సిమం ఈసారి అయితే ఇరవై ఒక్క పత్రాలను మేమైతే యూజ్ చేసుకున్నాము. హలో అండి, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు చక్కగా పండగ హడావుడిలో ఉండి ఉండుంటారు. నేను కూడా మార్నింగే లేచాను, వాటిలంతా శుభ్రం చేసేసుకొని చక్కగా ముగ్గులు వేసేసి అలంకరించుకున్నాను. ప్రజెంట్ ఇప్పుడైతే రెయిన్ పడుతుంది. రెయిన్ రెయిన్లో వినాయక చవితి అన్నట్టే ఉన్నది ఇవాళ అయితే. వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. టూ డేస్ నుంచి ఆల్రెడీ రెయిన్ పడుతుంది. సరే ఫెస్టివల్ రోజున ఆగిద్ది అనుకున్నా, బట్ వినాయకుడు ఆపలేదేమో. బట్ ఏది జరిగినా స్వామికి చక్కగా అలంకారం చేసుకొని ప్రసాదాలు అవన్నీ పెట్టుకుంటేనే మనసంతా తృప్తిగా ఉన్నట్టు ఉంటుంది కదా. సో ఇవాళ అయితే ఇంకా ఈ ఇప్పుడే మొత్తము క్లియర్ అయిపోయింది, ఇల్లంతా క్లీన్ చేసేసి శుభ్రం చేసేసాను ముందు. ఇప్పుడు స్వామివారికి ప్రసాదాలు అయితే చేయాలి. ఇంకా ప్రసాదాలు వచ్చేసరికి వాళ్ళ వినాయక చవితికి ఖచ్చితంగా కుడుములు అనేది చేసుకుంటాం కదా. కుడుములు స్వామికి ఇష్టం కాబట్టి స్వామికి కుడుములు, ఉండ్రాళ్ళు, ఇంకా పొంగలి, పులిహోర అని అనుకుంటూ ఉన్నాను. ఇంకా చెప్పలేము, ఇంకా తర్వాత ఖచ్చితంగా పూర్ణాలు, బూరెలు, గారెలు చేస్తాం కదా. ఓకే, ఇంక ఇంతవరకు అయితే అనుకున్నాను. ఇంకేం చేస్తానో నాకైతే క్లారిటీ లేదు. మళ్ళీ చేసే చెయ్యాలి అని అయితే ఉన్నది. ఇంకా టైంని బట్టి అప్పుడైతే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ముందు స్వామిని అయితే ఇక్కడంతా డెకరేషన్ చేసేసుకోవాలి అని అనుకుంటున్నాను. పండగ రోజు ఎలా అవుతుందో టైం అర్థమే కాకుండా అయిపోతూ ఉంటుంది కదా. ఇంకా స్వామి డెకరేషన్ చేసేసి పత్రి స్వామివారిని అయితే పిల్లలు వెళ్ళి తెచ్చేసారు ఆల్రెడీ. ఇంకా మొత్తం రెడీ చేయాలి, ఇంకా అదొక్కటే ముందు అనుకుంటూ ఉన్నాను. మీరందరూ ఏమేమి నైవేద్యాలు చేస్తున్నారు నాకు మటు కామెంట్లో చెప్పడం మటుకు మర్చిపోకండి. ఇంకా ఈ పండగకి ఎక్కువ మగపిల్లలే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంటారు కదా. ఇంట్లో మగపిల్లలు ఉన్న మగవాళ్ళు ఎక్కువ పూజ చేయడానికి పూజ చేస్తారు కదా వినాయకుడికి. అంటే ఆడ మగ అని కాదు, మామూలుగా చెప్తున్నాను. మా ఇంట్లో అయితే ఎక్కువ మా మా హస్బెండ్ ఈ పూజకు కూర్చుంటారు, మిగతావన్నీ నేను చేసుకుంటూ ఉన్నా ఈ ప పండగకి ఖచ్చితంగా ఆయన కూర్చోబెట్టి పూజ చేస్తుంటారు. మామయ్య గారు అయితే అట్లాగే చెప్తారనమాట. సో ఈ పండగ ఎన్ ఎంతో ఎంతో నాకు ఇష్టమైన పండగ అనమాట అన్ని పండగల్లో వినాయక చవితి. ఎందుకు అంటే వినాయక చవితి మా మ్యారేజ్ అయ్యాక వచ్చిన ఫస్ట్ ఫెస్టివల్. అది కాక మా పిల్లలకి కూడా చాలా ఇష్టమైన పండగ. సో వినాయక చవితిని మ్యాక్సిమం వీలైనంత వరకు బాగా చేసుకోవాలి, ఇంకా ఎక్కువ ఉత్సాహంతో చేసుకుంటూ ఉన్నాను. అందుకేనేమో నాకు తెలియదు కానీ వినాయక చవితి అంటే మటుకు చాలా ఇష్టమైన పండగ. చక్కగా పిల్లలందరూ. ఇంకేంటండి కబుర్లు, వీడియో అయితే తొందరగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం అంతే ట్రై చేద్దామని అనుకున్నా కానీ సరిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా ఎర్లీగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా ఇవాళ మా ఇంట్లో ఎలా చేసుకుంటున్నాను వినాయక చవితి, ఏమేమి స్పెషల్ చేస్తున్నాను ఖచ్చితంగా మీకు వీడియోలో అయితే షేర్ చేద్దాం అనుకున్నాను. వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్ తగ్గు తగ్గడం కాదు పెరగడం లేదనమాట. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మళ్ళీ అప్డేట్ ఉంటే మళ్ళీ వస్తాను. ఇంక అంతవరకే, ఇంకా చెప్తూ ఉంటే ముచ్చట వస్తూనే ఉంటుంది. ఇంకా చాలా అంటే చాలా పనులు ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ అవ్వాలి కాబట్టి సరే మళ్ళీ మాట్లాడు. బాయ్.
ఇంకా వ్లాగ్లోకి వచ్చేస్తే స్వామివారి నైవేద్యాలు ప్రిపేర్ చేయాలని చెప్పాను కదా. ఈరోజైతే హెల్తీగా చేసేద్దామని అనుకున్నాను. అందులో ఈజీగా అయిపోయాయే చేయాలి అని అయితే ఫిక్స్ అయిపోయి ఉన్నాను. పండగ అంటేనే నైవేద్యాలు, అందులో వినాయక చవితి అంటే చాలా చేయాల్సి వస్తూ ఉంటుంది కదా.
స్వామివారికి ఇక్కడ గారెలు అయితే చేసేస్తున్నాను. అందులో ఇవి పెసర గారెలు చేశాను ఆ రోజు. చాలా బాగా వచ్చింది పెసర గారెలు. ఫస్ట్ టైం నేను ట్రై చేయడం పెసర గారెల్ని, కానీ చాలా టేస్టీగా వచ్చింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అంటే నా పెసరగారెలు, మినపవడలు ఇలాంటివన్నీ మంచిది కదా ఆరోగ్యానికి. సో ఈసారి డిఫరెంట్గా పెసరగారెలు అయితే ట్రై చేశాను. పెసలు ముందు రోజు నానబెట్టేసుకొని ఎర్లీ మార్నింగే గారెపిండిలాగా మర మీన్ గ్రైండర్ వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా వచ్చింది. ఈసారి ఇంకోసారైనా అదే చేయమని చెప్పి అన్నారు. తర్వాత కూడా టూ త్రీ టైమ్స్ చేశాను. మామూలుగా ఇంట్లో మినపవడలు అయితే తినరు, సో ఇవైతే చక్కగా తినేసారనమాట. వాళ్ళకి నచ్చినవి కాబట్టి. పిల్లలు అంతే కదా, ఇష్టంగా తినాలి. అలాగే మనం తినే ఫుడ్ ఏదైనా కానీ హెల్తీగా ఉండాలని నేను ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను. సో ఫెస్టివల్కి అయితే పెసరగారెలు చేశాను. అలాగే ఈసారి కుడుములు కూడా నేను చేశాను. నా స్వహస్తాలతో కుడుములు చేశాను. ఎక్కువ అత్తయ్య గారు చేస్తూ ఉంటారు కుడుములు అనేవి, కానీ ఈసారి నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చినవి. అంటే ప్రాసెస్ నాకు తెలీదు, కానీ నేర్చుకొని కుడుములు తయారు చేశాను. అయితే ఈసారి కుడుములు కూడా కొన్ని రౌండ్గా, కొన్ని డిఫరెంట్ షేపుగా అలాగా చేశాను. ఇంకా అదేవిధంగా కొంచెం చలిమిడి, ఉండ్రాళ్ళకి అన్నీ రెడీ చేసుకొని ఉంచుకున్నాను. వంట అనేది ఫాస్ట్గా అయిపోవాలి, వంట దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయకూడదు అనేది ఈసారి నా అలా ప్రాసెస్ పెట్టుకొని వంట చేశాను అనమాట. చాలా తొందరగానే అయిపోయింది అనిపించింది. ఇంకా తర్వాత స్వామివారికి ముందుగా గారెలు, బూరెలు, పూర్ణాలు, అలాగే గుగ్గిళ్ళు, ఉండ్రాళ్ళు, ఇవే కదా ఇంకా ఆయన ప్రసాదంగా మనం చేసేది. ఇంకా one by one one by one ప్రసాదాలు చేసుకుంటూ ఇంకా ఈ తర్వాత అయితే లాస్ట్లో పూర్ణాలు చేద్దామని చెప్పేసి చక్కగా పచ్చిపప్పుని మార్నింగే వన్ అవర్ నానబెట్టేసి ఇంకా బాయిల్ చేశాను. బాయిల్ చేసేసి దానిలోకి తగినంత బెల్లాన్ని అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇంకా పూర్ణాన్ని పిండికి ముందు రోజే మినప్పిండిని అయితే రెడీ చేసి ఉంచుకున్నాను. పూర్ణాలు స్వామివారికి కావాల్సినంత వరకు ముందైతే ప్రిపేర్ చేసేసాను. పూజకి ఎక్కడ లేట్ అవ్వకూడదనే ఇంటెన్షన్తో ఈసారి అయితే చేశానన్నమాట. ప్రతి ఒక్క ఐటము చాలా చాలా బాగా వచ్చింది. స్వామివారికి చేసిన ప్రసాదాలు కదా, అందుకేనేమో అంత అంత బాగా వచ్చింది అనిపించింది. ప్రతి ఒక్క ప్రసాదంలో చక్కగా కింద అరిటాకును వేసేసి అన్ని నైవేద్యాలు వన్ బై వన్ తయారు చేసేసుకొని ఉంచుకున్నాను అనమాట. చూసారు కదా, ఇంకా పూర్ణాలు కూడా రెడీ అయిపోయింది. ఇప్పటికైతే ఫోర్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా వంట పని అయిపోగానే ఇంకా స్వామివారికి డెకరేషన్ పార్ట్కి వచ్చేసాము. ఇక్కడ పిల్లలైతే చాలా హెల్ప్ చేశారండి ఈసారి డెకరేషన్కి కూడా. మ్యాక్సిమం పిల్లల హెల్ప్తోనే కొంచెం ఏదైనా నేను చేయగలుగుతాను. వాళ్ళకి కూడా తెలుస్తూ ఉంటుందండి, మనం అనేది పనిలోకి ఇన్వాల్వ్ చేస్తూ ఉంటే వాళ్ళకి తెలుస్తుంటుంది ఆ కష్టం విలువ, అలాగే చెయ్యాలన్న ఉత్సాహం. అంతే వదిలేస్తే, స్క్రీన్ వదిలేస్తే వాళ్ళు ఏం చేస్తారు? సో వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉంటారు. నాకు డెకరేషన్ విషయంలో అయితే ఇంకా హెల్పింగ్గా ఉంటారు మా పిల్లలు. ఇంక ఇక్కడైతే డెకరేషన్ని స్టార్ట్ చేశాను అనమాట. చిన్న డెకరేషనే కానీ చాలా బాగా వచ్చింది అవుట్పుట్. ఇంక ఇంట్లో ఉండే వాటితోనే డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నాను. అప్పటికప్పుడు థాట్ చేసుకున్నాం అనమాట, డెకరేషన్ చేసుకున్నాము. స్వామివారికి బ్యాక్గ్రౌండ్ ఏదన్నా సింపుల్గా అయిపోకు సింపుల్గా చేసేద్దాము అన్న ఆలోచనతో స్టార్ట్ చేశాను ఇక్కడ. కానీ అవుట్పుట్ బాగా వచ్చేసరికి చాలా బాగా అనిపించింది. Different of Ganapati decorations, different of Ganapati ప్రతిమలు, ఎవరికి ఏ విధంగా స్వామివారు చేసుకున్నా కానీ అనుగ్రహిస్తూనే ఉంటాడు. ఇదంతా మనము మన తృప్తి కోసం చేసుకోవడమే. చేసుకోవాలా అంటే చేసుకోవాలని ఏమి రూల్ లేదు, బట్ కాకపోతే అది చేసుకుంటే మనకు తృప్తిగా ఉన్నట్టు ఉంటుంది. అంతే కదా, మనలోని కళల్ని కొన్ని బయట పెడితేనే కదా మనలో ఇంత టాలెంట్ ఉందా అని మనకు కూడా తెలిసేది. సో ఈ విధంగా అయితే ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేస్తూ ఉన్నాను. దానికి చెప్పా కదా పిల్లలైతే చాలా బాగా సహకరించారు. మా వారు పత్రితో పాటు అరిటాకులు మండపాలు కూడా తెచ్చాడు కదా, ఇంకా ఎలా ఉన్నది ఎట్లాగా అని చెప్పేసి ఇంకా డెకరేషన్ పార్ట్ అయితే చేస్తూ ఉన్నాము. చిన్న చిన్నగా వన్ బై వన్ పూలతో డెకరేషన్, తర్వాత లైటింగ్, అలాగే బ్యాక్ డ్రాప్, అలాగే ఇంకా అరటి మన్ అరటివి కొమ్మలు అవి కూడా పెట్టాక ఇంకా చెక్ చేస్తున్నాను అనమాట ఎలా ఉంది అవుట్పుట్ అనేసి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో అవుట్పుట్ అయితే, చాలా కలర్ఫుల్గా అనిపించింది. ఇంకా గణేష్ని రెడీ చేయడం ఇంకా లేట్ అనమాట. ఇంక ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఏమన్నా అటుకి ఇటుకి ఏమన్నా జరపాలా, ఏమన్నా సెట్ చేయాలా అని చెప్పేసి ఇంకా సెట్ చేసుకుంటూ ఉన్నాం. ఆ తర్వాత అయితే ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయిన గణేష్ని అయితే ఆహ్వానించడానికి పిలు రెడీ చేస్తున్నాం అనమాట. మనం రెడీ అవ్వగానే కాదు కదా, ఆయన్ని కూడా మనం పిలవాలి. ఆయనకి కూడా చక్కగా రెడీ చేసి బొట్టు పెట్టి రా గణేష అని చెప్పి ఆహ్వానిస్తే చక్కగా గణేష్ వచ్చేసి కూర్చుంటాడు కదా. సో ఇంకా పూజ దగ్గర అంతా మా వారు బయటికి వెళ్ళి వచ్చేసరికి రెడీ అయి రెడీ చేసేసి ఉంచానన్నమాట. అన్ని పత్రి ప్లేట్లలో, అలాగే పిల్లలు ఖచ్చితంగా ఎవరైతే విద్యలు అలాగే వ్యాపారము ఆ పుస్తకాలన్నీ భగవంతుడి దగ్గర పెట్టుకొని నమస్కారం చేస్తారు కదా. ఎందుకంటే గ మహాగణాధిపతి కదా స్వామి, విద్యా గణాధిపతి, మహాగణాధిపతి. సో మా పిల్లల పిల్లలు కూడా బుక్స్ అవన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఉంచుకున్నారు చక్కగా బొట్లు అవన్నీ పెట్టేసి. ఇంకా స్వామివారి దగ్గర మేము బుక్స్ అవన్నీ పెట్టేసుకొని మా వారు వచ్చాక పిల్లలు అలాగే మా వారు చక్కగా వినాయకుడిని అయితే మండపం మీద ప్రతిష్ట చేసుకొని దీపారాధన అవన్నీ రెడీ చేసుకుంటున్నాం అన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది ఈసారి వినాయక చవితి నాకైతే. ఎందుకు అంటే వంట అనేది హర్రీ బరీ పెట్టుకోకుండా ప్రశాంతంగా నిదానంగా చేసుకుంటూ ఫాస్ట్గా చేసుకునేలాగా. పండగ అంటే పనులు ఉంటాయి, కానీ దాన్ని ఒక ప్రణాళికగా వేసుకొని చేసుకుంటే ఖచ్చితంగా మనము శ్రమ పడకుండా వెళ్ళిపోవచ్చు. ఎవ్రీ ఇయర్ కన్నా నాకు ఇయర్ చాలా డిఫరెంట్గా ఉంది. ఇదే ఫాలో అవ్వాలని కూడా అనిపించింది అనమాట. స్వామివారి నైవేద్యాలు కానీ, స్వామివారి డెకరేషన్ కానీ, పండగ రోజు ఇంకా ఎక్కువ ఉండడం వల్ల అలసిపోయినట్టు ఉంటాము స్వామి పూజ చేసుకునే టయానికి. కానీ ఈసారి అలా అనిపించకుండా హాయిగా అనిపించింది. ఇంకా స్వామివారిని ప్రతిష్ఠ చేసుకున్నాక బొట్టు, గంధము బొట్టుతో అలంకరించి స్వామివారికి స్వామివారికి పూ పూలు అవన్నీ సమర్పించాక పత్రితో పూజ చేసుకొని దీపారాధన అదంతా వెలిగించేసి స్వామివారి పూజ అంతా అయిపోయినాక నైవేద్యాలు అయితే పెట్టేశాము. ఇక్కడ చూస్తారు కదా, వడలు, అలాగే గుగ్గిళ్ళు, పులిహోర, కుడుములు, పూర్ణాలు, అలాగే బెల్లం పాయసము, ఇంకా అంతా భోజనం. స్వామివారికి ఇంకా మహాప్రసాదాన్ని అయితే సమర్పించేశాము. స్వామివారి పంచామృతము, అలాగే కొబ్బరికాయను కూడా సమర్పించేసి స్వామివారికి మంగళ నీరాజనాలను అయితే ఇచ్చాము. అంతా బాగుండాలి స్వామి, అందులో మేము కూడా ఉండాలి, ప్రతి ఒక్క విషయంలో నువ్వు మాకు తోడుగా ఉండాలి అని చెప్పేసి స్వామివారికి నమస్కారం చేసుకున్నాం. ప్రతి ఒక్క దానికి బలాన్ని ఇవ్వు, అన్నిట్లో మమ్మల్ని ముందుకి నడిపించు అని స్వామివారికి అయితే ప్ర ప్రణామం చేసుకున్నాం అన్నమాట. లోకమంతా ఎప్పుడు మంచి కోరుకుంటాం, అప్పుడే మనకి మంచి జరుగుతుంది అని మా పెద్దవాళ్ళు నాకు అలాగే నేర్పించారు. నేను అలాగే ఎప్పుడూ అనుకుంటూ ఉన్నాను. ఎప్పుడైతే మనము అంతా లోకం చల్లగా ఉండాలనుకుంటామో అప్పుడు మనం కూడా ఖచ్చితంగా భగవంతుడు మంచిగా చూస్తాడనేది నాకు చాలా నమ్మకం అన్నమాట. నేను అదే కోరుకుంటాను ఎప్పుడైనా సరే. ఈ విధంగా అయితే మా వినాయక చవితి పూజ జరిగింది. నేను ఎలా డెకరేషన్ చేసుకున్నాను, నా ప్రసాదాల ప్రణాళిక ఎలా ఉన్నది, ఇంకా ఎలా మీ ఇంట్లో ఎలా చేసుకున్నారని నాకు ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ ఇంకా నైవేద్యానికి అనమాట ఆకు అరిటాకుతో మా వాళ్ళు మహా బాహుబలి లాగా పట్టుకొని వస్తుంటే చాలా ఫన్నీగా అనిపించేసి వీడియో తీశాను. పెద్దాకు అది అందరితో కలిసి భోజనం చేశాము. ఈ విధంగా మా వారితో, పిల్లలతో, కుటుంబం అంతా కలిసి చాలా భక్తిగా స్వామి అనుగ్రహాన్ని పొందాలని మా పూజా విధానం అయితే ఇలా చేసుకున్నాము. మీ అందరికి కూడా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ని అయితే నాకు అందిస్తే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తూ ఉంటుంది. Thanks for watching. Thanks for giving your time.